Praise the lord. ప్రభువును మన రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. రోమీయులకు రాసినటువంటి పత్రిక 10వ అధ్యాయము 11వ వచనం ఏమనగా, ఆయన యందు విశ్వాసముంచువాడెవడను సిగ్గుపడడని లేఖనము చెప్పుచున్నది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ వాక్యం వింటున్నటువంటి ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు ఎవరివైనా సరే కానీ ఈ వాక్యం వింటున్నట్లయితే నీతో దేవుడు మాట్లాడుతున్నటువంటి విషయం ఏమిటంటే, నీవు గనుక ఆయన యందు విశ్వాసం ఉంచితే నువ్వు సిగ్గుపడవు. చాలామంది చాలా వాటి మీద విశ్వాసం ఉంచుతారు, అంటే నమ్మకం ఉంచుతారు. నా ఉద్యోగం ఉంది కదా, నా ఉద్యోగము నాకు ఆధారం. లేకపోతే నాకు ధనం ఉంది కదా, నా ధనము నాకు ఆధారం. లేకపోతే నా పిల్లలు ఉన్నారు కదా, నా పిల్లలు నాకు ఆధారం. లేక నా సేవ ఉంది కదా, నా సేవ నాకు ఆధారం. రకరకాలైనటువంటి ఈ భూ సంబంధమైనటువంటి వీటి మీద విశ్వాసం ఉంచుతూ ఉంటారు. ధనమును బట్టి కానీ, లేక వారికి కలిగినటువంటి స్థితిని బట్టి కానీ, హోదాను బట్టి కానీ. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, కీర్తనకారుడు అంటాడు కదా, కొందరు రథములను బట్టి కొందరు గుర్రములను బట్టి అతిశయపడతారు, కానీ మనమైతే మన దేవుడైన యెహోవా నామమును బట్టి అతిశయపడదాం అంటాడు. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, మనము నమ్ముకునేది ఏమిటి అనేది ఈరోజు మనకి అర్థమవుతూ ఉంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, నీ ధనాన్ని నువ్వు నమ్ముకుంటే ఆ ధనము ద్వారా నువ్వు సిగ్గునందొచ్చేమో. నీ ఉద్యోగాన్ని నువ్వు నమ్ముకుంటే ఏమో ఒకనొక రోజు ఆ ఉద్యోగం ద్వారా నువ్వు సిగ్గునందొచ్చేమో. లేకపోతే నీ పిల్లలను బట్టి నువ్వు సిగ్గుపరచబడొచ్చేమో. లేకపోతే నీకు కలిగినటువంటి హోదాను బట్టి నువ్వు సిగ్గుపరచబడవచ్చేమో. కానీ దేవుని వాక్యం చెప్తుంది, దేవుని యొక్క వాక్య భాగం మనకు తెలియచేస్తుంది ఏమిటంటే, ఆయన యందు విశ్వాసం ఉంచువాడెవ్వడును సిగ్గుపడడు. Praise the Lord. నువ్వు యేసు ప్రభువును నమ్ముకుంటే, యేసు ప్రభు యందు విశ్వాసం ఉంచితే నువ్వు ఎప్పుడు సిగ్గుపడవనే విషయాన్ని తేటగా తెలియజేస్తున్నాడు. ఎందుకంటే ఆయన సిగ్గు పరిచే దేవుడటువంటి వాడు కాదు. మనల్ని సిగ్గు పడుతున్నటువంటి వారిని ఆ స్థితి నుంచి విడిపించి వారిని ఒక ఉన్నత స్థితికి నడిపించేటటువంటి వ్యక్తి. దావీదు జీవితంలో తన అన్నలు చాలాసార్లు ఆయన గేలి చేసేటటువంటి సందర్భాలు కనబడుతూ ఉంటాయి, ఎటకారం ఆడే సందర్భాలు కనబడుతూ ఉంటాయి, నిందలేసే సందర్భాలు కనబడుతూ ఉంటాయి, సిగ్గుపరిచే విధంగా ఉన్నటువంటి స్థితి కనబడుతుంది. అదేవిధంగా యోసేపు జీవితంలో ఇలాగ మీరు చాలామందిని చూడండి, మోషే, ప్రతి భక్తుడిని మీరు గమనించగలిగితే వారి స్థితి సిగ్గు పొందవలసిన స్థితి, లేకపోతే హేళన చేయబడేటటువంటి స్థితి, హేళనకు గురవుతున్నటువంటి వారు, సిగ్గుకు గురవుతున్నటువంటి వారిని విడిపించి ఆ సిగ్గుపరిచే వారి ముందే ఒక ఉన్నత స్థితిలో నిలబెట్టినటువంటి దేవుడు. కనుక ప్రియమైన దేవుని బిడలారా, నువ్వు దావీదులాగా దేవుని యందు విశ్వాసం ఉంచగలుగుతున్నావా? యోసేపులాగా విశ్వాసం ఉంచగలుగుతున్నావా? మోషేలాగా దేవుని యందు విశ్వాసం ఉంచగలుగుతున్నావా? అయితే నిన్ను గొప్ప స్థితికి దేవుడు నడిపిస్తాడనే విషయాన్ని మీకు తెలియజేస్తూ నా మాటలు ముగిస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడానికి స్తోత్రాలు ప్రభువా. నీ బిడలను నువ్వు సిగ్గుపరిచేటటువంటి వాడు కాదు. నీ వాక్యం చెప్తుంది, నీ యందు విశ్వాసం ఉంచిన వారిని నువ్వెప్పుడు సిగ్గుపరిచేవాడు కాదని. అయా, భక్తుల జీవితాలు మాకు తెలియచేస్తున్నాయి. భక్తుల జీవితాలలో వారు సిగ్గుమాలినటువంటి జీవితం నుంచి విడిపించబడి అనేకులకు మాదిరికరంగా లేకపోతే ఉన్నతమైన స్థితికి నడిపించబడిన వారిగా కనబడుతున్నారు. అటువంటి స్థితిని నాకు, మాకు, మా అందరికీ మీరు దయచేసి మీ నామానికి మహిమ తెచ్చుకొనమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి. ఆమేన్. God bless you.